జనసేన పార్టీ అంటే నేషనల్ అనుకుంటివా? కాదు కాదు, ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ పార్టీ అది. ఎందుకు చెప్పుకుంటున్నామంటే అమెరికాలో భారతీయులు, మరీ ముఖ్యంగా మన తెలుగోళ్ళు, మన తెలుగు వాళ్ళ పరువు తీసినటువంటి విజయవాడకు చెందినటువంటి జన సైనికుడు నల్లా లిఖిత్ నాయుడు అమెరికాలో ఓహియో అనే ఒక రాష్ట్రంలో అరెస్ట్ అయ్యాడు. జన సైనికుడు అక్కడికి వెళ్ళి వ్యవహారాలు చేయడం, అక్కడ పోలీసులకు దొరికిపోవడం మన తెలుగు వాళ్ళకి బాగా అలవాటైపోయింది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, మన తెలుగు వాళ్ళు అక్కడ దొంగతనం చేశారు, ఇక్కడ దొంగతనం చేశారు, అది చేశారు, ఇది చేశారు అనేసి ఎంతమంది అరెస్ట్ అవుతున్నారు కూడా మనం చూస్తున్నాం. సరే, ఒక ఒక చోట జరిగింది, దాని దాని గురి దాని నుంచి మేల్కొని కరెక్ట్ వేలో వెళ్తారా అనేసి అనుకుంటే మరి ఇంకోసారి దొరికిపోతారు. ఈ రాష్ట్రం, ఈ దేశం వదిలి ఎక్కడో అమెరికాకి వెళ్ళి బతుకు తెరువు కోసం అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి చేసేది ఏమిటి? వీళ్ళు చేసేది ఏమైనా ఉంది అంటే థియేటర్లోకి వెళ్ళి సినిమాలు చూసి పేపర్లు చింపడం, స్క్రీన్లు చింపడం, అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి దొంగతనాలు చేయడం, అక్కడికి వెళ్ళి మహిళలను ట్రాప్ చేయడం. మహిళలను ట్రాప్ చేయడమే కాదు, ఏకంగా మహిళా పోలీసుని కూడా ట్రాప్ చేస్తున్నారు ఈ జన సైనికులు. మహిళా పోలీసుని ట్రాప్ చేయడం వల్ల ఈ జన సైనికుడిని అరెస్ట్ చేసి పోలీసులు జైల్లో పెట్టి దొబ్బారు. ఆయన పేరు నల్లా లిఖిత్ నాయుడు. ఆయన పేరు అమెరికా న్యూస్ ఛానల్ కూడా మారిమోగిపోతుంది, మామూలు గుడి కాదు. మన ఇండియా న్యూస్ ఛానల్స్లో కూడా మారుమోగుతుంది అనుకోండి, అమెరికా న్యూస్ ఛానల్స్లో కూడా ఆయన పేరు నల్లా లిఖిత్ నాయుడు, జనసేన కార్యకర్త. అమెరికా పోలీసులు చేపట్టేటువంటి అండర్ కవర్ ఆపరేషన్లో దొరికిపోయాడు ఈ కామాంధుడు నల్లా లిఖిత్ నాయుడు. జైల్లో చెప్పకూడదు తింటున్నాడు. మహిళా పోలీస్ పదిహేను సంవత్సరాల అమ్మాయిలాగా ఆన్లైన్లో చాట్ చేస్తుంటే ఈ నల్లా లిఖిత్ నాయుడు ఫేస్ చూసి పడిపోయింది అనుకొని దానికోసం దానికోసం వెయ్యి డాలర్లు ఇస్తాను, హోటల్కి వస్తావా అనేసి అడగడంతో సరే అని చెప్పేసి ఆ మహిళా పోలీస్ చెప్పడంతో హోటల్కి వచ్చి పోలీసులకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. ఆమె మహిళా పోలీస్ అని చెప్పేసి ఈ నల్లా లిఖిత్ నాయుడికి తెలియదు. అది పోలీసుల యొక్క అండర్ ఆపరేషన్ అదంతా కూడా. అలా అడ్డంగా దొరికిపోయాడు, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. వంద డాలర్లు ఇస్తాను వస్తావా, దానికోసం వస్తావా మహిళా పోలీస్కి.
దానికోసం ఇక్కడ ఇండియా ఆంధ్రప్రదేశ్ని వదిలేసి అమెరికాకి పోవాలా? ఇక్కడ ఇండియాలో కూడా బోలెడు ఉన్నాయి కదా. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వమే నడిపిస్తుంది. ఢిల్లీ, కోల్కతా, ముంబై లాంటి ప్లేసుల్లో నడిపిస్తున్నాయి కదా, అక్కడికి వెళ్ళొచ్చు కదా. దానికోసం అయితే అమెరికా దాకా వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది? అదేవిధంగా పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత కోర్టుకి తీసుకెళ్ళే కోర్టుకి తీసుకెళ్తే పద్దెనిమిది లక్షలు బాండ్ పెట్టి జైలుకి పంపించారంట. కోర్టు బెయిల్ ఇస్తే కాళ్ళకి ఎలక్ట్రానిక్ మానిటర్ పెట్టుకోవాలంట అక్కడ గవర్నమెంట్ రూలు. అమెరికాలో ఖైదీలకు ఎలక్ట్రానిక్ మానిటర్ ఎలా ఉంటుందో కూడా చెప్తా, ఫొటోస్తో సహా వివరిస్తా. అంటే ఈ జన సైనికులు రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ఇతర దేశాల్లో కూడా మన ఆంధ్ర, మన తెలుగు వాళ్ళ పరువుని అడ్డంగా తీసేస్తున్నారు. వాళ్ళకంతా కూడా ఇన్స్పిరేషన్ వాళ్ళ నాయకుడే. వాళ్ళ నాయకుని ఇన్స్పిరేషన్ తీసుకునే వీళ్ళంతా చేసేటువంటి పనికి మాలిన పనులు. వీళ్ళ నాయకుడు పిఠాపురంలో ఎలా ఉంటాడో, ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంటాడో, మన తెలుగు రాష్ట్రాల్లో ఎలా ఉంటాడో, ఇదిగో ఈ జన సైనికులు కూడా విదేశాల్లో కూడా ఇలానే పనికిమాల పనులు చేస్తూ రాష్ట్ర దేశ పరువుని అడ్డంగా తీసేస్తున్నారు. ఇంకంటారేమో జన సైనికులు, ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారి కుట్రే అనేసి అంటారేమో. అన్నే అంటారు, ఎందుకంటే అలవాటు అయిపోయింది కదా ప్రతి ఒక్కదానికి జగన్ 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 అనేసి. ఇంతకీ అమెరికాలో ఖైదీలకు పెట్టే యాంకిల్ మానిటర్ డివైస్ అంటే ఏంటి? ఒకసారి ఆ ఫోటో చూడండి. ఆ కాళ్ళకు ఒక డివైస్ పెట్టారు కదా, ఇందులో జీపీఎస్ ట్రాకింగ్ ఉంటుంది. అది జీపీఎస్ ట్రాకింగ్ డివైస్. ఇందులో జీపీఎస్ ట్రాకర్ ఉంటుంది. ఖైదీల కదలికలను పోలీసులు ఎప్పటికప్పుడు ట్రాక్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు పెద్ద ఎదవలు కదా, ఇటువంటి ఎదవలకి కంపల్సరీగా పెడతారట ఆ దేశం యొక్క రూల్. ఆ మానిటర్లు పెట్టిన వాళ్ళు యాభై నుంచి నూట యాభై మీటర్ల దూరం మించి వెళ్ళలేరంట. వెళ్తే పోలీసుకో పోలీసులకు అలర్ట్ వెళ్ళిపోతుంది, ఇదిగో వీడు పారిపోతున్నాడు అనేసి. ఇటువంటి డివైస్ ఎవరికి పెడతారు తెలుసా అమెరికాలో పోలీసులు? తీవ్రమైనటువంటి నేరాలు అంటే దొంగతనాలు, drugs, sex offences, domestic violence ఇలాంటి నేరాలు చేసిన ఖైదీలకు ఈ మానిటరీ డివైజ్లు పెడతారంట అమెరికాలో. సో ఈ నల్లా నిఖిత్ నాయుడికి ఆ ట్రాకింగ్ డివైస్ పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా అమెరికా న్యూస్ ఛానల్స్లో కూడా బీభత్సంగా వస్తున్నాయి. ఆ ఫోటోలు కూడా మీరు చూడొచ్చు. అమెరికా న్యూస్ ఛానల్స్లో వచ్చేటువంటి ఫొటోస్ కూడా చాలా బాగా బాగా గట్టిగానే పేరు మారిపోయిపోతుంది, మామూలు కూడా కాదు. నల్లా లిఖిత్ నాయుడు, నల్లా లిఖిత్ నాయుడు అని చెప్పేసి మారిపోతుంది. అందుకే చెప్పింది జనసేన నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అనేసి. నేషనల్ అనుకుంటువా? కాదు కాదు, నా ఇంటర్నేషనల్ అని చెప్పేసి ఎందుకంటారంటే ఇందుకే. ఒకసారి ఆయన ఫోటో చూడవచ్చు. ఇం ఇంపోర్చింగ్ అరెస్ట్ అని చెప్పేసి అమెరికా మీడియాలో వచ్చేటువంటి ఫొటోస్. అదేవిధంగా మన ఇండియాలో కూడా అనేక ఇంగ్లీష్ ఛానల్స్ వాళ్ళు చూపించకూడదు జరిగింది. మన తెలుగు రాష్ట్రాల్లో చూపించరులే, ఎందుకంటే అదొక అదొక పచ్చ మీడియా మాఫియా అది, అక్కడెక్కడ చూపించరు. అదేవిధంగా డెక్కన్ క్రోనికల్ వాళ్ళు కూడా ఒక ఆర్టికల్ రాశారు, ఆంధ్ర టెకీ అరెస్ట్. ఎంత పరువు తీశారు చూడండి. Andhra Andhra techie arrested in U S అని చెప్పేసి డక్ డెక్కన్ క్రోనికల్ వాళ్ళు కూడా రాయేశారు. అంటే ఎంత దరిద్రంగా మన వాళ్ళు ఇతర ఇతర దేశాల్లో కూడా పనిచేస్తున్నారో వీటిని బట్టి మనం అర్థం చేసుకో.